ఓం నమో నారసింహాయ. Simhagiri Sri Chandanam ఛానల్కి స్వాగతం. కార్తీక శుద్ధ ద్వాదశి దేవదానవులు క్షీరసాగరం మదనం జరిపింది ఈ రోజునే కావడంతో దీనిని క్షీరాబ్ది ద్వాదశి, చిలుకు ద్వాదశి, కైసిక ద్వాదశిగా వ్యవహరించడం సాంప్రదాయం. ఈ సందర్భంగా సింహాచల క్షేత్రంలో విశేష వేడుక జరిగింది. దేవేరుల సమేతంగా ఉత్సవమూర్తులు గోవిందరాజస్వామి వారిని, శయనమూర్తి వేణుగోపాల స్వామి వారిని, ఆళ్వారాచార్యులను ఆస్థాన మండపంలో వేంచేపు చేసి ఆచారాన్ని అనుసరించి విశ్వక్సేన ఆరాధన, పుణ్యాహ వచనాది పూజాధికాలు చేశారు. కైసిక పురాణం విన్నపం చేశారు. నువ్వులు బెల్లం రోటిలో వేసి చెరుకు గడలు రోకళ్లతో దంచి ప్రసాదాన్ని తయారు చేశారు. స్వామివారికి నివేదించి భక్తులకు వినియోగం చేశారు. అనకాపల్లికి చెందిన ఆడారి వారి కుటుంబం ఈ వేడుకకు అవసరమైన రసవర్గాలు తీసుకురావడం ఆచారంగా వస్తోంది. ఈ నేపథ్యంలో వారంతా కుటుంబాల సమేతంగా హాజరయ్యారు. ఆస్థానాచార్యులు డాక్టర్ టిపి రాజగోపాల్ నేతృత్వంలో జరిగిన ఈ ఉత్సవంలో సిబ్బంది, భక్తులు పాల్గొన్నారు. ఏకాదశి ద్వాదశి విశేషాన్ని స్థానాచార్యులు వివరించారు.
అంటే ఏకాదశికి చాలా రకంగా ఏకాదశికి ఒక రకమైనటువంటి ప్రాముఖ్యత. ఈ ఏకాదశి ప్రాముఖ్యత ఏంటంటే విష్ణువుని ఏకాదశి నాడు స్మరించాలి, కీర్తించాలి. మనం ఉపవాసం ఉపవాసం చేస్తాం. ఉపవాసం అంటే భోజనం చేసి నిరాహారంగా ఉండడం మాత్రమే కాదు. ఉపే వసతి ఇది ఉపవాస. భగవంతుడికి దగ్గర అవ్వడానికి ఏమైతే ప్రయత్నమో ఆ ప్రయత్నం చెయ్యి. ఏంటి భగవంతుడికి దగ్గర అవ్వాలంటే ప్రయత్నం అంటే, వాళ్ళైతే ఋషులు యోగులు అంటే తపస్సులు చేశారు, ధ్యానం చేశారు, యోగం చేశారు వాళ్ళ వల్ల. మనకి ఇవాళ సాధ్యం కాదు కదా, వాతావరణంగానే పరిస్థితి లేదు కదా. కలో నామ సంకీర్తనేనా అని చెప్పి స్వామి యొక్క నామ సంకీర్తనం చేస్తే స్వామి అనుగ్రహానికి పాత్ర అవుతాం. సంకీర్తనం చేయాలి స్వామి. స్వామిని సంకీర్తనం చేయడంలో ఉండేటువంటి ప్రాముఖ్యతను చెప్తూ ఒక కథ చెప్తుంది. దీనికి నిన్న రాత్రి మనం కైశిక పురాణం అని చెప్పి మనం స్వామి సన్నిధానంలో పురాణం విన్నప్పుడు కైశిక ద్వాదశి అని పేరు. కైశిక పురాణం ఏంటి? కైశిక పురాణం అంటే తెలుసుందా? భాగవతంలో చెప్పబడింది, వరాహ పురాణంలో చెప్పబడింది.
ఓం నమో నారసింహాయ.